సిరి పేరు వచ్చి ఒకటి ఎక్స్ట్రా మిగిలిందండి, అందుకనే ఇక్కడ వేసాడు. ఇక్కడ సరిపోంగా.
బీచ్ రోడ్లో భలే వర్షం పడుతుంది.
గట్టి కొట్టున్న రాకుండా.
नहीं बोलो बोमला आज मैं तू कुदाल बोल रहा भाई पाँच पाँच डाला नहीं तो क्या जरूर तेज मंगा ले।
దొంగతనం జరిగింది అని చెప్పి టైట్లు తమ్నేలు పెట్టి ఏంది బైక్ స్టిక్కరింగ్ చూపిస్తున్నాడని చెప్పి అనుకుంటున్నారా అండి? ఈరోజు డేట్ ఎంత? 5 4?
5.
ఈరోజు డేట్ అయితే 5. వాస్తవంగా స్టిక్కరింగ్ చేసిన వీడియో చేసింది నేను రికార్డ్ చేసింది అయితే 1వ తారీఖు అనమాట, మే 1. చాలా హ్యాపీగా అన్నీ చేయించా, చేపిచ్చి బ్రేక్లు పడకపోతుంటే వెనకమాల బ్రేక్ షూలు కూడా తీసుకున్నా బాపట్లలో. మే 1 మేడ్ అయ్యే వరకే బైక్ మెకానిక్లు అందరూ ఏందో బంద్ అంట, చేయకూడదంట యూనియన్ వాళ్ళు. ఇక ఎట్లాగే ఇదిగో బైక్ ఎక్కడే ఉందండి పంచలో. ఈరోజు అయితే సండే. చేయించాను, అంతా అయిపోయింది. హ్యాపీగా చూపిద్దాము ఝాన్సీకి పిల్లల పేర్లు ఇవన్నీ ఇచ్చాను అని చెప్పి హ్యాపీగా ఇంటికి వచ్చా. యాక్చువల్లీ చూపించాను కూడా. సరే ఒకసారి మీకు కూడా చూపిస్తాను అసలు ఏమేం చేశారు అనేది. నవ్వుతుందా? దొంగతనం జరిగితే.
ఇప్పుడు నవ్వే వచ్చింది, తర్వాత వచ్చింది.
ఇదిగోండి, ముందైతే సితార్ గారి పేరు వేయించాక చూశారు కదా. ఇటు పక్క వచ్చేసరికి అన్సీ పేరు, ఇటు పక్క వచ్చేసరికి సిరి పేరు. ఇది కూడా చూపించా, సిరి మిగిలితే పేరు వేయించాను. ఈ కొత్త కవర్ వేయించా, ఇది వేయించా. ఇక్కడికి వచ్చేసరికి ఇదిగో మెరుపులు మెరుపులు కనపడుతుంది చూసారా. ఇది వేపించి జే వేయించా అనమాట. జే ఫర్ జోగి, మా ఇంటి పేరు. నీ పేరు అనుకో నువ్వు అనుకోవచ్చు.
వద్దులే, ఇక వద్దు అసలు.
పోతే ఆ రెండో రోజు వెనకమాల సిగ్నల్ లైట్ పగిలిపోయింది కానీ తెచ్చేటప్పుడు సిగ్నల్ లైట్ కూడా వేయించా. ఇక్కడ చూసారా, వెనకమాల సిగ్నల్ లైట్ కూడా ఉన్నాయి, రెండు ముందు ఉన్నాయి.
పర్ఫెక్ట్గా ఉంది ప్రజెంట్ అయితే. ఈ స్టిక్కర్లు కూడా బుక్ చేశానండి నేను. ఒక 480 రూపాయలు ఏమైనాయి ఈ స్టిక్కర్లు. అన్ని కొత్తవి వస్తాయి అనమాట. లేపేసి మనం కొంచెం పాలిషింగ్ పెట్టి చేపితే కొత్త బండి లాగా ఉండిద్ది. ఓకే, ఇంత ఆనందంతో వచ్చా ఆ రోజు. అది రెండో రోజు ఝాన్సీ ప్రేయర్ పెడతాం. ఆ రోజు అయితే ప్రేయర్ జరుగుతుందండి మా ఊర్లో, రెండో రోజు అనమాట.
అంటే 3 రోజులు మీటింగ్స్ పెట్టారండి కూటాలు అనమాట.
మీటింగ్స్ జరిగింది మా చర్చి దగ్గర. అయితే అది రెండో రోజు అందరూ ఎటు చర్చికి వెళ్ళిపోయారు. 12 అయిందా వచ్చేవరకు, 12 అయింది. ఇక అందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు, లైట్లు ఆపేసి అందరూ వెళ్ళిపోయారు అనమాట. ఇక పదక అంత హ్యాపీలో ఉండా మనకైతే ఇదిగోండి, నిజంగా బాధ అనిపించింది పొద్దున్నే లేచి చూసుకుంటే. ఇక్కడ ఆటో స్పీకర్ ఉండాల్సింది, స్పీకర్ ఎట్ట పీకేసారో తెలియదు, వచ్చి పీకేసేసారు. ఇదిగోండి ఇక్కడ బ్యాటరీ కూడా ఎత్తుకెళ్ళారు. కట్టర్లు తీసుకొచ్చి కట్ చేసుకుని చూసారా, కట్ చేసుకుని మరీ ఎత్తుకెళ్ళారనమాట. ఈ బ్యాటరీ కొత్తది కొనాలంటే 5,000 రూపాయలు ఉండుద్ది. ఈ బాక్స్ ఒక 2,000 రూపాయలు ఉండుద్ది. ఈజీగా 7,000 రూపాయలు అనమాట. మాకు తెలిసి మాకు ఇప్పుడు దాకా జరగలేదు ఝాన్సీ.
అసలు లేదు.
నిజంగా
ఇటు అంటే ఆ ఇళ్లల్లో అత్తయ్య వాళ్ళ ఇల్లు అన్నా కదా, అక్కడ ఉన్నప్పుడు అటు జరిగినాయి కానీ కొద్దిగా గొప్ప ఇటు లేదు. ఆ ధైర్యంతో నేను అన్ని పంచలో పడేసాను ఉన్న పనిముట్లు కూడా. ఇప్పుడు ఇది జరిగేసరికి కొంచెం భయం వచ్చేసేసింది.
ఇంచుమించుగా 7,000 రూపాయలు లాస్ అయిందండి. ఏదో ఒకటి అంటారు చూసారా, కూట్లో ఇంటికి పడితే తీసుకోలేమని పరిస్థితి అని.
తీసుకోలేని పరిస్థితి.
ఇప్పుడు మన పరిస్థితి అదే. కానీ ఇట్లాంటి సిచ్యువేషన్లో దొంగలు ఇట్లా రెచ్చిపోవడం అనేది నిజంగా బాధ వేసింది అనమాట.
అసలు తెలిస్తే అయితే ఊరుకునే వాళ్ళం కాదులేండి. అసలు ఎవరనేది తెలియట్లే అసలు.
నిజంగా దేవుడు ఇట్లాంటి పనులు చేస్తే ఎప్పుడో వేస్తాడు శిక్ష. ఆ నైట్ కానీ కనపడ్డట్టయితే మనం అయితే స్పాట్లో శిక్ష వేసేవాళ్ళం అనమాట. అది ఎట్లా ఉండేదో కూడా.
మేము ఇది ఇక్కడ పంచలోనే పడుకున్నాము, ఆటో ఇక్కడ ఉంది.
మా దానిల బాబాయ్ వాళ్ళు అయితే మా బాబాయ్ వాళ్ళు అక్కడ పడుకున్నారు, మేము ఇక్కడ పడుకుని చీర అట్లా కడతారన్నమాట అడ్డం.
వాళ్ళ బండి ఏమో అటు ఉంది.
అదే రోజు ప్రేయర్కి బాబాయ్ వాళ్ళు వచ్చారండి. బాబాయ్ వాళ్ళు వచ్చేసరికి నైట్ 9కి వచ్చారు వాళ్ళు. 9కి వచ్చి ఆటో ఉంది కదా, సురేంద్ర వేసుకొచ్చాడు ఆటో. సురేంద్ర బాబాయ్ ఝాన్సీ వేసుకొచ్చింది.
ఇదండి.
వేసుకొచ్చి ఇదిగో సిమెంట్ రోడ్డు ఉంది కదండి, సిమెంట్ రోడ్డు చివరన పెడతారు ఆటో. ఇది ఇక్కడ పెడితే ఏం జరిగిందంటే, ఆ రెండో రోజు ఉదయం సురేంద్రనే లేచి అన్న బాక్స్ ఏదన్నా అని చెప్పి అంటున్నాడు ఆటోలోది. అనేవరకు మేము వచ్చి బాక్స్ ఏందిరా తిక్కలోడు మంచోడు సరిగ్గా చూడు బాక్స్ ఏడకపోయింది అంటే, నిజమన్నా చూడన్న బ్యాటరీ కూడా లేదనే వరకు మేము ఆశ్చర్యపోయి పరిగెత్తుకుంటూ వచ్చి చూసాం.
ఇక మాకు కొంచెం ఫీజులు ఎగిరిపోయినాయి ఏం జరిగిందని. ఇక ఇదంతా ఇట్టుండగా మిల్కీ వచ్చి ఎందుకైనా మంచిదని చెప్పి ఆడు పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ పెట్టున్న ఆటోని దానిలో బాబాయ్ ఆటోని అయితే వాడు చూసాడు అనమాట. అన్న అందులో కూడా బాక్స్ లేదన్న అన్నాడు. మీకు ఫోటో కూడా వేస్తాను చూడండి, తమ్ముళ్ళు కూడా ఫోటో చూసారు కదా. ఆ బాక్స్ కూడా తీసుకెళ్ళిపోయారు. ఆ బాక్స్ ఒక 2000, మన బ్యాటరీ మన బాక్స్ ఒక 2000, బ్యాటరీ ఒక 5000, 9000 రూపాయల సరుకు అయితే కాజేశారు అనమాట. యాక్చువల్లీ కొత్త కొనాలంటే 9000, ఇప్పుడు పాత అయిపోయినాయి కాబట్టి అవి అంత కొనకపోవచ్చు. కాస్ట్ ఎంత అనేది సమస్య కాదండి ఇక్కడ, దొంగతనం అనేది సమస్య.
జరగకూడదు అసలు.
అసలు దొంగతనం చేసేది ఏంటంటే ఈ రోజుల్లో దొంగలు ఎవరండి బాబు. మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఇవన్నీ వైర్లు కట్టర్తో కట్ చేసి ఉన్నాయి. ఖచ్చితంగా ఆటో బాక్సులు ఉప్పదీయడం బిగించడం తెలిసిన వాళ్ళే చేశారు. కట్టర్లు తెచ్చేల్లా ఖచ్చితంగా ఒకళ్ళైతే చేసి ఉంటారు, ఇద్దరు ముగ్గురు అయితే చేసి ఉంటారు. ఎందుకంటే ఇవి మొత్తం అట్ టైంలో జరిగినాయి. ఈ 3 తీసుకెళ్లే కార్యక్రమం అయితే ఒకసారి జరిగింది. ఒక్కడైతే అన్ని తీసుకెళ్ళాడు కాబట్టి కనీసం ఇద్దరు ముగ్గురు అయితే కలిపి చేశారనమాట. మన వీడియోలు చూడొచ్చు చూడకపోవచ్చు వాళ్ళు. ఒరే అబ్బాయిలు, పోలీసుల దగ్గరికి వెళ్ళిన ప్రయోజనం లేదని మేమైతే వెళ్ళలేదు. స్పాట్లో కానీ పొరపాటున ఎవరికన్నా దొరికినా కానీ మీ లెక్క ఏంది, మీ షేప్ అవుట్ అయిపోయాయి అనమాట. దొంగతనాలు వద్దు. పైగా నాలాంటోడు నేనే నా పరిస్థితి ఏందనేది కొంతమంది మీద అనుమానం ఉంది కానీ మనం అనుమానించడం కరెక్ట్ కాదు. ఒకవేళ వీడియో చూస్తే నాలాంటి వాడి దగ్గర దొంగతనం చేయాలని ఎట్లా అనిపించిందో మీకు నాకు అర్థం కాలేదు. నా బండి అక్కడ మూలన పడేసి దాన్ని బాగు చేపిద్దామని చెప్పి 50,000 60,000 రూపాయలు అవుతాయని భయం వేసి డబ్బులు లేక నా జీవనోపాధిని కూడా పక్కన పెట్టుకుంటే మీరు 2 నెలల నుంచి ఆడ పెట్టిన బండిలో తీసుకెళ్తానికి మీకు మనసు ఎట్టొచ్చిందో నాకు అర్థం కావట్లేదు. అడిగితే నాకున్న దాంట్లో 100 200 ఇచ్చేవాడిని. ఒకవేళ తాగతానికి దొంగతనం చేశారు, ఎందుకు చేశారు?
అహా! ఇదివరకు మేము చదువుకునేటప్పుడు పప్పులో ఏమన్నా కొంచెం పెట్టవా, కొంచెం పచ్చడేవా అనుకునేవాళ్ళం ఆశ్రమంలో.
సరే అట్ట అడుక్కుంటే మా దగ్గర ఉండి అది వేసేవాళ్ళంగా.
అట కాదు. అట్టా చాత్రం చెప్పబోతున్నా మళ్ళీ అట కాదు.
ఫాస్ట్ చెప్పు, నువ్వు ల్యాగ్ చేస్తావు.
ఆ! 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 అడుక్కుంటే గీక్కున్నట్ట ఏందో అని.
అడుక్కు తినేవాడి దగ్గర గీక్కు తిన్నట్టు అంటారులే.
ఆ! ఆ! అట్టా.
అది చెబుతానికి ఎంతసేపు పట్టింది.
ఆ! గుర్తు రావద్దా?
నిజంగా బాధపడతా చెప్పాల్సిన విషయం అది జరిగి కూడా 5 రోజులు 4 రోజులు అయిపోతుంది. మీకు చెప్పాలనుకున్నా కానీ కుదరలే. ఈ రోజైతే చూపిస్తున్నా అనమాట. బాధ వేసినప్పుడు కూడా మనం చేయగలిగింది ఏమి లేదు.
అసలు ఎక్కడన్నా ఎవరికన్నా ఎప్పుడు కానీ బయటకు వచ్చింది కాకపోతే ఇప్పుడైతే అది బయటికి రాదు, తెలియట్లేదు అనమాట అడగటానికి కూడా.
ఒకటే విషయం, ఒకటే ఏంటంటే ఇది అయితే ఇంతటితో పోయింది బాక్స్తో బ్యాటరీతో. ఫ్యూచర్లో ఇంకా పెద్ద పెద్దవి చేస్తే చెప్పండి. ఇది సమాజంలో బతుకుతున్నాం కదా, ఇది ఒకవేళ దొంగనాయాళ్ళారా చూస్తుంటే మీరు చూడండి, సమాజంలో అందరం ఉంటున్నాం కదా, కరెక్ట్ కాదు ఇది.
అది పొరపాటు. అహా! చెయ్యరు.
ఏం చేయరు
ఒకసారి దొరకలేదనుకుంటాడు. 2 సార్లు దొరకలేదను మూడోసారి కంపల్సరీ దొరికిపోతాడు.
అది. ఒకటైతే ఫిక్స్ అయిపోయానండి నేను. ఇల్లు దేవుడి దయ వల్ల ఇల్లు మొత్తం కంప్లీట్ అయితే ఇంటి చుట్టూరు కనీసం 3-4 సీసీ కెమెరాలు బిగించేస్తా. అది 100%.
కంపల్సరీ ఉండాలి.
ఎందుకంటే కొంచెం షాపు అది పెడదామన్న ఉద్దేశం కూడా ఉంది ఫ్యూచర్లో. ఏదో అది తర్వాత విషయంలేండి. ఇదంతా అయిపోయినాక ఖచ్చితంగా సీసీ కెమెరాలు అయితే 100% పెడతా. కొంచెం ఖర్చు అయినా.
మా ఊర్లో ఫస్ట్ సీసీ కెమెరాలు పెట్టేది నేనేనేమో. సరే చూద్దాం, దేవుడు చల్లగా చూసి ఆ రోజు వస్తే ఖచ్చితంగా అయితే చూద్దాం అనమాట. ఈ వీడియో చెప్పాలనుకున్నది ఏంటంటే, దొంగతనం అనేది అంత మంచి విషయం అయితే కాదురా అబ్బాయి. దొంగోళ్ళు బాధగా ఉంది. నా దగ్గర దొంగతనం చేయాలని ఎప్పటి నుంచారా బాబు మీకు? <chuckles> అది కాదండి,
ఎక్కడ వల్ల అవక అదే నీకు ఎదురుగా పడిపోయాను, నువ్వు వాడతలేదు కదా అట్లా అని వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు.
అసలుకి చేసేటప్పుడే అర్థం కాలే పాపం ఈడే బండి మూలన పడేసాడు, బాగు చేయించుకోవడానికి ఇది లేక అని చెప్పి కనీసం ఆలోచన రాలేదంటారా మీకు? చూడండి మీరైనా చెప్పండి, ఎంత అన్యాయం అండి ఇది. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు నేనే నా జీవితాన్ని 6 సంవత్సరాలు అప్పు పెట్టొస్తే
తప్పు చేసిన వారికి శిక్ష విధింపక తప్పదు.
శిక్ష తప్పదు, ఖచ్చితంగా అయితే తప్పదు.
తప్పకుండా, ఎందుకంటే మేము బాధపడుతున్నాం కాబట్టి తప్పకుండా మరి తగిలిద్ది కంపల్సరీ.
అదే నేను ఇందాక బాధ మా మొఖంలో కనపడకపోవచ్చు, <chuckles> మా మొఖంలో బాధ కనపట్ల. అప్పులుండా, కష్టాలుండా, నష్టాలుండా మేము ఇట్టాగే ఉంటాం, మ్యాక్సిమం ఇట్టాగే ఉంటాం. కొద్దిసేపు బాధపడినా మళ్ళీ మామూలుగా అయిపోతాం అనమాట. అది మా దగ్గర ఉన్న కొంచెం ఇది. ఏదేమైనా నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ ఫస్ట్ చూడంగానే. ఇప్పుడు మళ్ళీ ఈ పాత వాళ్ళంటే పాత తీసుకెళ్ళారు కాబట్టి ఓకే, మనం కొత్తవి కొనాలంటే ఈజీగా 7,000 అయింది నాకు. అదే చెప్పాను మీకు ఇందాక లెక్క. ఇందాక ఏం చెప్పాను చేసి ఏదో చెప్తున్నా.
అదే వాళ్ళు తీసుకెళ్ళకోకుండా ఉంటే ఎవరు మాకు ఈ రెండు చక్కగా కొనకుండా సరిపోయి ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు
అవును, ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు చాలా అయిందనమాట. అదండి సంగతే. ఈ దొంగనాయాలను ఏం చేయాలో నాకైతే ఏం అర్థం కావట్లా. అందుకని మేము ఎవరికి కంప్లైంట్ ఇవ్వలేదు, ఏమీ చేయలేదు, సైలెంట్గా ఉన్నాం. సింహం సైలెంట్గా ఉందని సినిమా డైలాగ్. ఒక అడుగు సింహం ఒక అడుగు వెనక్కేసిందని బెదిరిపోయిందని కాదు, యుద్ధానికి సిద్ధం అవుతున్నారు అనమాట. ఒకసారి పొరపాటున కానీ ఏమైనా చేస్తే మాత్రం ఇక అంతే సంగతులు. దొరికితే, దొరకపోతే ఏం చేయలేము. అదండి సంగతే. పాపం ఆ రోజే ఎక్కడెక్కడ బాపట్లో ఉండే బండి సురేంద్ర ఇక్కడ పెట్టి నా బాక్స్తో పాటు ఆ బాక్స్ కూడా పీక్కెళ్ళిపోయారు.
అట్టగా వాళ్ళు ఎప్పుడు నిత్యం ఉండేది ఏడే కదా బండి. ఇది పక్కా ప్లాన్తో జరిగింది, ఎవరన్నా కావాలనే చేశారు.
<chuckles> పక్కా ప్లాన్తో అయితే చేశారనమాట. కావాలనే చేస్తారు, దారిని పోత జేబులో పెట్టుకుని వెళ్దాం అనుకోరు, ప్లాన్ వేసుకునే చేస్తారు.
మనం వచ్చి ఉండాలి.
100% నేను చెప్తున్నా అండి, అక్కడ ఇక్కడ పీక్కుని ఈ చాలలో కూడా నడిచి వెళ్ళి ఉంటారు ఖచ్చితంగా. ఈ చాలలో కూడా వెళ్ళి ఉంటారు. ఇటే వెళ్ళిపోయి అటు ఆడన్న రోడ్లు ఉంటాయి కదా, అటు ఎక్కువ ఉంటారు అనమాట. ఇటైతే ఊరు మొత్తం ముందు ఊరే కదా, ఏదో ఒక టైంలో ఎవరో ఒకరు ఖచ్చితంగా తిరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇక్కడ పీక్కుని ఈ చాలలోనికి, ఇక్కడ పీక్కుని ఈ చాలలోకి దిగి వెళ్ళిపోయారు అనమాట. అది సంగతి. మా ఇంటి దగ్గర కుక్కలు ఉంటాయి చూసారు కానీ మీరు, ఆ కుక్కలు కూడా రావాలి ఆ రోజు ఏందో మరి
అరిసిన వినపడు. మనం ఫ్యాన్ మోతకి అందరం
మనకినపడవు. ఓకే, దానిలో వాళ్ళు బయట కొడుతున్నారుగా.
రోజు అర్ధగా ఇదే దెయ్యాలు పొయ్యాలు కనపడి అని నిద్ర జాలక ఆకున్న నిద్ర అవుతున్నాం.
అదండి సంగతి. ఇక మీదట కుక్క పొరపాటున మురిగినా కానీ లేచి చూడాలి విషయం ఏందనేది. ఇక మనం చేయగలిగింది ఏం లేదు కాబట్టి ఆ దొంగల్నే మనం క్షమిద్దాం ఝాన్సీ.
దొంగను క్షమించకూడదు, క్షమిస్తే మళ్ళీ దొంగతనమే చేస్తాం.
సరే ఇప్పుడు చెప్పి ఏం చేస్తావు దొంగని? ఏం చేయలేవు.
నాకు ఏ కంట్లో కారం కొడతా.
సరే ఈసారి కొడదాం. అదండి సంగతి.
పక్కా.
నాకు జరిగిన లాసు 7,000 రూపాయలు. ప్లీజ్ దొంగతనం అయితే చేయబాకండి రూపాయలు. మీరు ఈ వీడియో చూస్తే.
వాళ్ళకే తాగి తాగి సరదాగా ఎత్తుకెళ్ళిపోయారు పాపం.
<laughs>
దాని విలువ అనేది వాళ్ళకి తెలియదు కదా.
మీ సరదా నాకు 7,000 రూపాయల నష్టాన్ని తెచ్చిందిరా అయ్యా. Please don't do this once again. Please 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 అంటే ప్లీజే. సరే అండి, మరి వీడియోకైతే ఇంతే. బాయ్.
చూసారు కదండి మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
దొంగతనాలు చేస్తాం ఆపండ్రా అయ్యా.